Hi friends, welcome back to my channel momsmuchhatlu. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరంతా కూడా బాగున్నారు అని అనుకుంటూ ఈ రోజు ఈ పర్టికులర్ వీడియోలో అయితే నేను breast milk supply ఎలా ఇంప్రూవ్ చేయాలి, అలాగే పర్ఫెక్ట్ ల్యాచ్ కూడా ఎలా ఇంప్రూవ్ చేయాలి అనే దాని గురించి అయితే చిన్న చిన్న గైడ్ లైన్స్ అయితే చెప్పబోతున్నాను. డెఫినెట్ గా ఇదైతే న్యూ moms కి, ఫస్ట్ టైం మదర్స్ కి అయితే చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకు న్యూ moms అని చెప్తున్నానంటే, బేసిక్ గా ఈ ఫస్ట్ టైం మదర్స్ కి బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడంలో కొంచెం difficulty, a little bit of confusion, అలాగే అసలు బేబీ పాలు తాగుతుందా లేదా, బేబీ కరెక్ట్ గా ల్యాచింగ్ అనేది కరెక్ట్ గా ఉందా లేదా, I mean baby పట్టుకొని పాలు తాగే విధానం కరెక్ట్ గా ఉందా లేదా అని ఇలాంటి లాట్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయి. కాబట్టి ఈ వీడియో అయితే డెఫినెట్ గా యూజ్ అవుతుంది. పెద్ద
అయితే జస్ట్ 3 మినిట్స్ ఉంటుంది, కానీ డెఫినెట్ గా హెల్ప్ అవుతుంది. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలాగే మీలో ఎవరైనా కానీ ఫస్ట్ టైం నా వీడియోస్ అయితే చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి.
ఏం చేస్తున్నావురా అమ్లు? తింటున్నావా? ఏం తింటున్నావు? ఆమ్ తింటున్నావా? ఆమ్ తింటుందా పాప? ఎప్పుడు కూడా breast milk supply బాగుండాలంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ వచ్చేసి ల్యాచ్, బేబీ ల్యాచ్ అనేది కరెక్ట్ గా ఉండాలన్నమాట. ఫర్ సపోజ్ ఎప్పుడు కూడా ఈ బేబీ ల్యాచింగ్ విషయానికి వస్తే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, బేబీ ఎప్పుడు ఈ నిప్పులు తిప్పులు పట్టుకుని అని ఎంతసేపు తాగినా కూడా బేబీకి పాలు రావు. సో ఎప్పుడు కూడా బేబీ ఈ నిప్పులు కాదు, నిప్పుల చుట్టూ ఉండే ఈ బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, అలా సక్ చేయాలన్నమాట. అండ్ బేబీ నోరు కూడా 90 degrees, 90 or above 90 degrees అయితే స్ట్రెచ్ చేసి బేబీ పట్టుకొని పాలు తాగాల్సిన అవసరం అయితే ఉంది. అప్పుడే బేబీకి ప్రాపర్ మిల్క్ సప్లై అంతా బాగా జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ అయితే ల్యాచ్. తర్వాత వచ్చేసి బేబీ పొజిషన్ అనమాట. ఈ అమ్మో బొమ్మ తెచ్చా, ఎందుకు తెచ్చాను అనుకుంటారేమో, మా బొమ్మ సపోర్ట్ చెయ్యట్లేదు, అందుకని నేనైతే ఈ బొమ్మతో అయితే చేసి చూపిస్తున్నాను. బేబీ ప్రాపర్ స్టేబుల్ పొజిషన్ లో పెట్టుకొని అయితే మనం ఫీడింగ్ అయితే ఇవ్వాలి. అమ్ములు స్టేబుల్ పొజిషన్ అంటే baby tummy to mother tummy అనమాట. బేబీ టమ్మీని మన టమ్మీ వైపు తీసుకొని అండ్ ఇటు సైడ్ ఈ బ్రెస్ట్ కింద ఇలా ధృవిక స్టేబుల్ పొజిషన్ అయితే బేబీ టమ్మీని మన టమ్మీ వైపుకు ఇలా మన పొట్ట కానుకోవాలన్నమాట. అండ్ then తర్వాత ఇటు సైడ్ వచ్చేసి ఈ బ్రెస్ట్ కింద బేబీని అయితే ఇలా స్టేబుల్ చేసేయాలి ఈ హ్యాండ్ తోటి. అండ్ then ఎప్పుడు కూడా తల ఇటువైపు పట్టుకోవద్దు, ఎప్పుడు నెక్ కింద పట్టుకోవాలి. ఎందుకని చెప్తున్నానంటే బేసిక్ గా మనమైనా కూడా వాటర్ తాగేటప్పుడు ఇలా పైకెత్తి తాగుతాము, అంటించుకొని తాగుతున్నా కానీ ఏ లిటిల్ బిట్ ఇలా పైకెత్తే తాగుతాం కాబట్టి. సో మీరు నెక్ దగ్గర ఇలా హోల్డ్ చేస్తే బేబీ కొంచెం నెక్ ఇలా పైకెత్తి ఫీడింగ్ అయితే తీసుకుంటుంది. సో బేబీ పొజిషన్ ఎప్పుడు స్టేబుల్ గా ఉండాలి, ల్యాచ్ కరెక్ట్ గా ఉండాలి, అప్పుడే breast milk supply అనేది బాగుంటుంది అనమాట. ఇక ల్యాచింగ్ గురించి అదంతా అయితే నేను ఆల్రెడీ ఫీడింగ్ వీడియో ఒకటి పెట్టున్నాను, అందులో అయితే ల్యాచింగ్ గురించి అయితే చెప్పున్నాను కాబట్టి ఈ వీడియోలో అయితే నేను డిస్కస్ చేయట్లేదు. అండ్ ఈ స్టేబుల్ పొజిషన్ కు వస్తే ఇంకో విషయం ఏంటంటే ఎప్పుడు కూడా పర్టికులర్ పొజిషన్ లో పాలు ఇవ్వని చెప్పి చాలా మంది చెప్తుంటారు. మన ఫ్రెండ్స్ కానీ క్రాడిల్ పొజిషన్ లో బాగుంటుందని, మేబీ డాక్టర్ అయితే ఫుట్బాల్ హోల్డింగ్ పొజిషన్ లో బాగుంటుంది అని చెప్పి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా చెప్తారు. బట్ వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అనేది కాదు, బేబీ అండ్ మదరే ఎక్స్ప్లోర్ చేసి ట్రై చేసి తెలుసుకోవాలి ఏ పొజిషన్ లో బేబీ బాగా ఫీడింగ్ తీసుకుంటుంది అనేది. సో that మదరే కొన్ని రోజులు అది చెప్పగలుగుతుంది, పర్టికులర్ పొజిషన్ లో బేబీ బాగా ల్యాచింగ్ కానీ బాగా పాలు తాగగలుగుతుంది అని చెప్పేసి చెప్పగలుగుతారు. కాబట్టి మదర్ అండ్ బేబీయే ట్రై చేస్తూ ఎక్స్ప్లోర్ చేస్తూ ఒక పర్టికులర్ పొజిషన్ అయితే వాళ్ళకి కంఫర్టబుల్ గా బోత్ బేబీ అండ్ మదర్ కి కంఫర్టబుల్ గా ఉండేలాగైతే చూసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే ఎప్పుడు కూడా మదర్ కాన్ఫిడెంట్ గా ఉండాలి. సరిగా పాలు వెళ్తున్నాయా లేదో, పాలు తాగుతున్నాయా ఇలాంటి డౌట్స్ ఏం పెట్టుకోవద్దు. మదర్ ఫస్ట్ కాన్ఫిడెంట్ గా ఉండాలి, then automatic గా అన్ని సవ్యంగా అయితే జరిగిపోతాయి అన్నమాట. ఇక తర్వాత నెక్స్ట్ విషయం వచ్చి ఒక్కోసారి బ్రెస్ట్ మిల్క్ సరిగా సరిపోవట్లేదు, తక్కువ ఉంటున్నాయి అని చెప్పి ఇలాంటి చిన్న చిన్న కంప్లైంట్స్ కూడా ఉంటది. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఇంక ఎప్పుడైనా ఫీడింగ్ ఇవ్వడానికి వెళ్లే ముందు ఒక గ్లాస్ వాటర్ అయితే తాగండి. నార్మల్ వాటర్ అయినా తాగండి, లేకపోతే కొంచెం గోరువెచ్చగా వామ్ వాటర్ అయితే తాగండి. ఫీడింగ్కి వెళ్లే ముందు ఒక గ్లాస్ తాగండి, ఫీడింగ్ అయిపోయిన తర్వాత కూడా ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే తీసుకోండి. ఇంకొంతమందికి ఏంటంటే పాలు ఎక్కువ ఉంటాయి బట్ మిల్క్ సప్లై బేబీ బాగా తాగట్లేదు అన్న ప్రాబ్లం ఉంటది అనమాట. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం గోరువెచ్చటి, అంటే కొంచెం గోరువెచ్చటి కంటే ఇంకొంచెం వేడిగా ఉన్న వాటర్ అయితే మీరు ఫీడింగ్కి వెళ్లే ముందు బ్రెస్ట్ పైన పోసుకుంటే సో that definite గా యూజ్ ఉంటుంది, మిల్క్ ఫ్లో అనేది బాగుంటుంది. ఇంకా తర్వాత విషయం ఏంటంటే ఎప్పుడూ కూడా ఫీడింగ్ ఇస్తున్నారు అంటే మదర్స్ కి ఒక కొంచెమన్నా నాలెడ్జ్ ఉండాలి. అంటే ఎందుకు చెప్తున్నా అంటే అవగాహన అనేది ఉండాలి. ఎలా పాలు ఇవ్వాలి, ఎన్ని పొజిషన్స్ ఉన్నాయి, ఎలా ఇవ్వకూడదు, ఏ పొజిషన్ కరెక్ట్ కాదు, సో ఈ కరెక్ట్ కాదు కాబట్టి మనం ఎలా కరెక్ట్ చేసుకోవాలి అని చెప్పేసి చిన్న అవేర్నెస్ అయితే ఉండాలి. ఈ ఫీడింగ్ గురించి 1.25 లక్ష వీడియోలు అయితే ఉన్నాయి యూట్యూబ్ లో అక్కడ ఇక్కడ. సో ఫస్ట్ అయితే అదైతే మనం అయితే జస్ట్ కొంచెం మనం నాలెడ్జ్ అయితే కలిగి ఉండాలన్నమాట. ఇక తర్వాత వచ్చేసి ఎప్పుడూ కూడా సో పర్టికులర్ ఇలాంటి ప్రాబ్లం వస్తే షేర్ చేసుకోవడానికి మీకంటూ కొంతమంది ఉండాలి. మీ ఫ్రెండ్స్ కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, లేకపోతే మీరు కొలీగ్స్ కానీ, జాబ్ చేసే దగ్గర ఎక్కడైనా ఎవరో ఒకరితో సో మీరు కొంచెం అంటే ఇలాంటి విషయాలు కూడా షేర్ చేసుకునే ఇది కానీ మీకు కానీ ఉన్నట్లయితే సో వాళ్ళు కూడా కొన్ని కొన్ని సజెషన్స్ ఇస్తుంటారు కాబట్టి ఖచ్చితంగా మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. కాబట్టి ఇవంటి చిన్న చిన్న పాయింట్సే కానీ డెఫినెట్ గా యూజ్ అవుతుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా momsmuchhatlu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. బాయ్ చెప్పేసి.